నమస్తే అందరికీ, welcome back to my channel. Ramayanam గురించి తెలుసుకుందామా? అది రామాయణం శ్రీరాముని జీవితం ఓ ఆదర్శ గాథ. ఆ కథని ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. ఇది ధర్మం, భక్తి, ప్రేమ, న్యాయం కథ. ఇది వాల్మీకి మహర్షి రచించిన ఆది కావ్యం. త్రేతాయుగంలో జరిగిన అసలైన సంఘటనల సమూహరం. అయోధ్య నగరాన్ని దశరథ మహారాజు పాలించేవాడు. ఆయనకు ముగ్గురు భార్యలు: కౌసల్య, కైకేయి, సుమిత్ర. తనకు సంతానం లేదని దుఃఖించేవాడు. వశిష్ఠ మహర్షి సూచనతో పుత్రకామేష్టి యాగం నిర్వహించాడు. దేవతల ఆశీర్వాదంతో నలుగురు కొడుకులు జన్మించారు. కౌసల్యకు శ్రీరాముడు, కైకేయికి భరతుడు, సుమిత్రకి లక్ష్మణుడు, శత్రుఘ్నుడు. శ్రీరాముడు ధైర్యవంతుడు, వినయశీలుడు. ఆయన చిన్ననాటి నుంచి ధర్మ మార్గాన్ని అనుసరించేవాడు. అయోధ్యలో ఆనందం వెల్లివిరిసింది. ఒకరోజు విశ్వామిత్ర మహర్షి రాజసంకి వచ్చాడు. అతని ఆశ్రమాన్ని రాక్షసులు పాడు చేస్తున్నారని చెప్పాడు. వారిని సంహరించేందుకు శ్రీరాముడిని తనతో పంపాలని కోరాడు. దశరథుడు మొదట అంగీకరించలేదు. కానీ వశిష్ఠుడి సలహాతో ఒప్పుకున్నాడు. రాముడితో పాటు లక్ష్మణుడు కూడా వెళ్ళాడు. ఆశ్రమంలోనే మొదట రాముడు తాటక అనే రాక్షసిని సంహరించాడు. ఇది రాముని మొదటి రాక్షస సంహారం. తాటక వధతో ధర్మ మార్గానికి శ్రీరాముడు ప్రవేశం చేశాడు. ఆ తర్వాత విశ్వామిత్రుడు వారిని మరిన్ని విద్యలు నేర్పాడు. ఆ విద్యల వల్ల రాముడు అమోఘమైన ధనుర్విద్యను సంపాదించాడు. తర్వాత రాముడు అహల్య విమోచన చేశాడు. ఇలా ప్రతి దశలో శ్రీరాముడు ధర్మానికి మార్గదర్శకుడు అయ్యాడు. ఇది రామాయణంలో ఒక ముఖ్యమైన మొదటి ఘట్టం. రాముడి ధర్మ మార్గం ఇంకా ఎన్నో అద్భుతాలు చూపిస్తుంది. తర్వాత భాగంలో సీతాదేవిని ఎలా కలిశాడు, స్వయంవరం ఎలా జరిగిందో తెలుసుకుందాం. ఇలాంటివి తెలుసుకోవాలంటే మా ఛానల్ని ఫాలో అవ్వండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.